నార్మల్గా మనం ఎవరనేది తెలియకుండా కుటుంబాన్ని రీచ్ అయ్యి మన ఫేస్ రివీల్ చేసినప్పుడు వాళ్ళ రియల్ హ్యాపీనెస్ చూడాలని నాకు ఇష్టం ఎందుకంటే అది ఎన్ని కోట్లు పెట్టి కొనలేము ఎన్ని కోట్లు పెట్టినా కొనలేము ఆ సంతోషాన్ని నిజంగా అది నాకు చాలా ఇష్టం ఆ రియల్ హ్యాపీనెస్ చూడటం అనేది అందుకే నేను మాస్క్ పెట్టుకొని వెళ్ళాను చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఏంటి క్రిస్మస్ వస్తున్నారా అన్నట్టుగా అందరు చిన్న పిల్లలు కూడా స్కూల్కి వెళ్తే చూస్తూ ఉన్నారు నాకు నవ్వే నవ్వొచ్చేసింది నేను మాస్క్ తీస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి వీళ్ళ రియాక్షన్ ఏంటి అని అనుకుంటూనే సరే ఇప్పుడు వద్దు వచ్చే డబ్బులు చూద్దామని లోపలికి వెళ్ళిపోయాను అసలు నాగరాజే నేను మాస్క్ రిమూవ్ చేయగానే మాకు కళ నిండా నీళ్ళు పెట్టేసుకొని హ్యాపీనెస్తో నా కళ నెరవేరింది మిమ్మల్ని కలవాలనుకున్నాను దేవుడు ఇలా పంపించాడు అన్నప్పుడు నిజంగా మాటల్లో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు అలాగే రివర్స్లో వచ్చేటప్పుడు నేను అక్కడ ఇడ్లీలు పెట్టే ఆవిడ లేచి అయ్యో మీరమ్మని నాకు తెలియదు అని చెప్పి ఆవిడ చాలా గౌరవంగా నచ్చారు నడుతాము తర్వాత ఒక ఆవిడ అయితే పెద్ద ఆవిడ ఫుల్ పడి అవుతుంది మీరే నా అన్నయ్య ఎవరో అనుకున్నాను అంటే Was just a boy, Christmas brought so much joy. Couldn't wait for the presents and laughter. I couldn't sleep late at night, looking for Santa with lights. Those are the memories I still remember.